అద్భుతంగా సాగుతున్న కవాడి యాత్ర. శివభక్తుల్ని మీరు చూడొచ్చు. పాటలు కూడా వినపడుతున్నాయి. హరిద్వార్ నుంచి 200 కిలోమీటర్లు ఢిల్లీ వరకు కూడా రోడ్డు పక్కన అన్ని వసతులు కల్పించారు ప్రభుత్వం వారు. కవాడి యాత్రలో కొన్ని కోట్ల మంది పాల్గొంటున్నారు. వివిధ మార్గాల ద్వారా కొంతమంది నడిచి, కొంతమంది వెహికల్స్, లారీలు, కార్లు, బండ్లు, సైకిళ్ళు అన్నిటి మీద. ఇది మాత్రం నడక మార్గం. మేము హరిద్వార్ నుంచి రూర్కి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో మధ్యలో ఈ వీడియో తీయటం జరుగుతుంది. ఎక్కడ చూసినా భోలే బాబా పాటలు నడుస్తున్నాయి. భోలే బాబా అంటే శివుడు. ఒక ఆయనే మూడు, అటు మూడు ఇటు మూడు బిందెలు పెట్టుకొని నడుస్తున్నాడు. ఆడవాళ్ళు కూడా కొంతమంది బిందెలతో వస్తున్నారు. భక్తులు అన్నీ పంచుతున్నారు. పక్కనే ఒక
कोई ढोल बजावे, कोई भाव बतावे, कोई मुंह बिचकावे। भोले भंडारी, ससुरारी, भोले भंडारी, पहुंचे ससुरारी। सब देख के भागे, सब नर और नारी। कोई उठे अगाड़ी, कोई भागे पिछाड़ी।
జై బోలో శివ మహారాజ్ की జై. बम बम भोले, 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 बम बम भोले। बम बम भोले।